Sir sir yeah okay
కాలం ఎవరైతే రాజుల వ్యవస్థను
చెప్పండి సార్,
okay
కాపాడారో ఈ రోజు అటువంటి నిస్వార్థమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని తెలియజేస్తున్నాను.
okay okay sir okay yeah okay okay Chandu Srinivas గారు, సార్ కంబాల శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తాం మీ దగ్గరికి.
చెప్పండి సార్ రాజు గారు
చందు శ్రీనివాస్ గారు, నాది ఒక సూటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మన డిబేట్ నడుస్తుంటే చాలామంది కింద కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు, కామెంట్స్ చూశాను.
చెప్పండి.
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో ఆయన వైఫ్ క్రిస్టియన్, సో ఆయనేమో సనాతన ధర్మం అని చెప్పి చెప్తూ ఉన్నాడు. సో క్రిస్టియన్ ఇంట్లో పెట్టుకుని సనాతన ధర్మం అంటే ప్రజలు ఎలా నమ్ముతున్నారు, పిచ్చోళ్ళు ప్రజలు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. సో ఆయన ఇటీవల చూసాం మనం, తిరుమలకు వచ్చినటువంటి సందర్భంలో తన కూతురు క్రిస్టియానిటీ ఉన్నప్పటికీ కూడా ఆమెతోటి డిక్లరేషన్ ఇప్పించారు.
డిక్లరేషన్, అవును.
తర్వాత వారి వైఫ్ ఆమె కూడా హిందూ సాంప్రదాయాన్ని ఆమె కూడా ఫాలో అవుతుంటారు, చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని. అయినప్పటికీ కూడా ఈ కుహానా మేధావులు ఎందుకని ఇలాంటి ప్రచారం చేస్తూ ఏదో సాధించాలనేటువంటి తపన పడుతుంటారు? ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి మీ మాటల్లో.
ఇక్కడే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ఉంటారు సార్, రాజకీయాల కుహనా లౌకికవాదులు అంటారు. వాళ్ళు ఎక్కడన్నా ఒక ముస్లిమ్స్ మీద ఇది జరిగితే మొత్తం కలిపి సపోర్ట్ చేస్తారు. అదే ఓటు బ్యాంకు రాజకీయాలు అంటారు. ఓటు బ్యాంకు రాజకీయాలకి దూరంగా ఉండి భయం లేకుండా హిందువుల కోసం పోరాడుతుంది పవన్ కళ్యాణ్ గారు.
అవును.
నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానంటే అష్టాదశ శక్తిపీఠాలు అతి అతి పవర్ఫుల్ కామాఖ్యమ్మ టెంపుల్, నీలాచల్ పర్వతాల మీద బ్రహ్మపుత్ర నది దగ్గర ఉన్నా.
అవును అవును.
ఈరోజు నిన్న వచ్చాను, పూజ చేసుకున్నాను.
ఓకే.
ఈ రోజు కూడా ఉండి ఈ రోజు ఈవినింగ్ ఫ్లైట్ రాబోతున్నాను.
గ్రేట్
ఈ పరమ పవిత్రమైన ప్లేస్ సాక్షిగా నేను చెప్తున్నానంటే ఎవరు ఎవరిని పోగొట్టుకోవాలా?
గ్రేట్.
ఇందాక చెప్పినట్టుగా 100 కోట్ల మంది హిందువులు కాపాడుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారు ఓకే, ఇంట్లో కానిస్టేబుల్ కొడుకు సినిమా నటుడు అవసరం లేదా?
అది అవును అవును.
సినిమా నటుడు రాజకీయాలకు పరిపక్వత చెందాల్సిన అవసరం లేదా?
అవును.
ఆయనకు అనేక అవహేళన చేశారు, ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్ ఇవన్నీ అన్నారు కదా. ఇప్పుడు ఈ రోజున ఆమె సాంప్రదాయంగా అన్నా లెజినోవా గారు సాంప్రదాయంగా శారీ కట్టుకొని అక్కడ నంపూర్ దగ్గర నాగార్జున యూనివర్సిటీ ముందున్న టెంపుల్లో తన బిడ్డను తీసుకుని వెళ్ళి దండం పెట్టుకుంది సార్, బొట్టు పెట్టుకొని.
అవును అవును అవును
ఇంకెంతకంటే ఏం కావాలి వీళ్ళకి? వాళ్ళ పాపని మొన్న తిరుమల తీసుకొచ్చినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టించాడండి. ఏం కావాలా? సర్వమత సమ్మేళనం దిశగా ఆయన వెళ్తున్నాడు.
అవును అవును.
అతి పెద్ద లౌకిక రాజ్యంలో ఉన్నందుకు హిందూ, క్రిస్టియన్, ముస్లిమ్స్ అందరూ కూడా ఒక్కటైన భావంతో ఆయన వెళ్తున్నప్పుడు అప్రిషియేట్ చేయాల్సింది పోయి వీళ్ళు ఎవరో విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు సార్.
అవును
ఆయన ఎదుగుదల చూడండి సార్, ఎక్కడ ఒక్క చోట గెలవడన్నారు.
అవును అవును అవును
ఆ రోజు గాజువాక భీమవరం గెలవరన్నారు. నేను 2.5 సంవత్సరాల నుంచి ఒకటే మాట చెప్తున్నా, దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక స్టార్ గా, పొలిటికల్ స్టార్ గా ఎదుగుతాడు, మొత్తం ఎన్డీఏలో కీలకమైన పాత్ర పోషిస్తారంటే చాలా మంది నన్ను కూడా విమర్శించారు.
అవును.
మరి నిజమే కదా, ఒక సీటు కూడా లేని వ్యక్తి దశాబ్దన్నరైనా పోరాడి 21 సీట్లు వచ్చి 100% స్ట్రైక్ రేటు సాధించాడా లేదా?
అవును అవును అవును
21 మంది ఎంపీలు కూడా సాధించి ఈ రోజు మూడోసారి ప్రధానమంత్రి మోడీ అవటానికి కీలకమైన ఆంధ్రప్రదేశ్ అయిందా లేదా చెప్పండి?
అవును.
ఆ రోజు TDP కలిపింది కూడా ఈయన కాదా?
అవును అవును.
మోదీ గారికి అండగా నిలబడి ఏ రోజైనా ఒక్క చిన్న పనైనా చేసుకున్నాడండి. 2014లో ఈ కూటమి గెలుపుకు పాత్రధారయ్యాడు.
అవును.
ఏ సీటు తీసుకోవాలా ఆయనకు తెలుసు.
ఉమ్, ఉమ్,
హరిప్రసాద్ గారు ప్రత్యేకంగా ఒక పరమ పవిత్రమైన టీటీడీ బోర్డు మెంబర్ కోసం ఒక్కటే ఆయన అయితే బాగుంటుందని చెప్పి ఆ రోజు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత 2019 విడిగా పోటీ చేశాడు.
ఉమ్,
2024లో కూడా 21 సీట్లకే పరిమితమైన ఈ కూటమి విజయం సాధించాలి, దేశంలో మోదీ కావాలని కోరుకున్నాడు సార్.
ఉమ్. అవును.
అటువంటి గొప్ప ఉదారమైన భావంచాలతో పవన్ కళ్యాణ్ వెళ్తుంటే అది గొప్ప లౌకిక రాజ్యంలో జీవించినందుకు ఒక హిందువులుగా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళకూడదా?
అవును. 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 అవును.
లేకపోతే నేను కూడా వెళ్ళాను, చిన్నతనం నుంచి అనంత పద్మనాభ టెంపుల్కి వెళ్ళాను, తర్వాత ఇక కుంభకోణం వెళ్ళాను, మధుర మీనాక్షి టెంపుల్కి వెళ్ళాను.
అది. అవును. ఉమ్, ఉమ్,
మన సంస్కృతి మన సాంప్రదాయాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నందుకు అందరూ అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ కుహనా లౌకికవాదులు వాళ్ళ ఇంట్లో వాళ్ళ శ్రీమతి కూడా వాళ్ళ మాట వినరండి, వాళ్ళు హ్యాపీగా వెళ్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు స్టాలిన్ గారు కొడుకు విమర్శిస్తుంటారు కదా, వాళ్ళ అమ్మగారు స్టాలిన్ గారు వాళ్ళ నాన్నగారు కరుణానిధి గారి అమ్మగారు రోజు గుడులకు వెళ్ళనే ఉండరు.
అవును. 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 అవును.
వీళ్ళు హిందూ సనాతన సంప్రదాయాన్ని ప్రకటిస్తుంటారు,
అవును. స్టాలిన్ వైఫ్ కూడా అనేక సందర్భాల్లో వచ్చారు తిరుమలకి. ఆమె వచ్చి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అనేక సంప్రదాయాలు వెళ్తుంటారు, వేద పండితుల ఆశీర్వాదం కూడా తీసుకుంటారు కరుణానిధి గారు.
అవును. అవును.
అటువంటిది స్టాలిన్ గారు చెప్పినా, వాళ్ళ కొడుకు ఉదయనిధి స్టాలిన్ చెప్పినా, ఇలాంటి కుహనా లౌకికవాదులు కామెంట్ చేసినా ఎదిగే ఈ దేశ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడటానికి ఇక్కడ మోదీ గారు ఉన్నారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
అవును. అవును. అవును.
ఈ యొక్క ఈ కాంబినేషన్ తో ఆసేతు హిమాచలం హిందువుల పరిరక్షణ కోసం 145 కోట్ల మంది జనాభాలో 100 కోట్ల మంది హిందువులు అంటే 80% పాపులేషన్ కోసం ఈ రోజున రాజకీయాలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ఆయన హిందూ మత సంరక్షణ కోసం హిందూ సనాతన సంప్రదాయ పరిరక్షణ బోర్డు ఈ యొక్క ఈ యాత్రతో, ఈ తమిళనాడు కేరళ కర్ణాటక యాత్రతో అతి త్వరలో హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కూడా ఈ దేశంలో రావాలని, దానికి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వహిస్తే హిందువులందరూ హ్యాపీగా ఉంటారని, ప్రపంచంలో భారతదేశం యొక్క ఉనికి కాపాడుకునే అవసరం ఇప్పుడు ఆసనమైందండి.
ఉమ్, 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 ఉమ్.
అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు అప్రిషియేట్ చేయాలి. ఈ కుహనా లౌకికవాదులు వాళ్ళు అక్కడే ఉంటారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఇంకా దేశ రాజకీయాల్లో మోదీ గారు పక్కన ఉంటాడు, ఏం డౌట్ పడాల్సిన అవసరం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. Yeah, okay okay sir, okay. Yeah, okay. Kambala Srinivasarao గారు ఏమంటారు సార్? మొత్తానికి ఇద్దరు వర్షన్స్ విన్నాం మనం. సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏంటి, సో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే వాళ్ళ పరిస్థితి ఏంటి, సో వాళ్ళు చేసేటువంటి విమర్శలకి సమాధానం కూడా దొరికింది. సో ఓవరాల్గా ఈ పర్యటన సరే బీజేపీకి లాభిస్తుందా లేకపోతే